Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఈ ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే బాగున్నాయి.
ముప్పై ఐదు చెప్తాను.
ఎవరు చెప్పిన ముప్పై ఐదు?
పైకి అని చెప్తారు.
మన రామంటే రామచంద్ర అయితే ఆమని చెప్పాలా? మరి అక్కడ చెప్తే చెప్పు, రెండు మాటలు లోపల అన్ని బుద్ధి అంత అనుకుంటా. పడు ఈతల పడు, పది రూపాయలు ఈతల అడుగుతా.
లేదు. పైకి రండి.
ఇరవై పైన లేవు.
ముప్పై పైన రా.
ముప్పై పైన కాకుంటే నలభై పైన.
మరి ఊకున్నా.
చెప్పు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అయితే లక్ష ముప్పై పైన అయితే ఇస్తా అంటున్నాడు.
పైన ఉన్నాయి.
ఎంత చెప్పినావా?
ఒకటి ముప్పై చెప్పినా.
ఒకటి ముప్పై ఐదా? పండ్లు అన్నీ అయినాయా?
అన్ని పడుతున్నా.
అన్ని పండ్లు ఉన్నాయి.
అన్నీ పనులు.
ఎవరు అన్న?
శంకపురం.
శంకపురం. రైతులా వ్యాపారస్తులా?
రైతులేనా?
ఏమైనా ఒడిస్తే పొడిచే తన్ని?
ఏ పొడిచేలేదు, తన్నేది లేదు. ఎద్దు ఏడం కట్టుకో భరోసా ఉంది.
ముప్పై కన్నా పెట్టి కడితే అప్పుడైతే ఇంకా.
మరి చూసిన ఫ్రెండ్స్, అయితే పొడిచేది తన్నడం ఏమైతే లేవని అయితే చెప్తున్నాడు. మరి దీని ధర వచ్చేసి లక్ష ముప్పై ఐదు అయితే చెప్తున్నాడు.